ఒక ఫ్రెండ్స్ కానీ ఏ మిస్ అయిపోయినా మీ కుటుంబాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ చెప్పండి. ఆ రోజు మనం పరిశీలించడానికి ఒక వేదిక. ఆర్డీఓ గారిని సాధారణంగా ఈ కార్యక్రమాన్ని ఆర్టీఓ గారు పుష్పగుచ్చంతో ఆహ్వానించబడతారు. రవాణా శాఖ ఆర్టీఓ గారు మాట్లాడతారు.
వేదికను మరియు ఇతర మెంబర్లందరూ కూడా విధంగా ఈ భద్రత మాసోత్సవాలు 36వ మాసోత్సవాలను పరిష్కరించుకొని ఈరోజు మనము చివరి రోజు చేస్తున్నాం సార్. ఈ సమావేశానికి వచ్చినటువంటి కదిరిపట్నం డ్రైవర్లకు, వాహన యజమానులకు, అదేవిధంగా షోరూమ్ యజమానులకు, వారి సిబ్బందికి మరియు మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారములు సార్. మేము జనవరి 16వ తేదీ నుంచి ఈ నెల 15వ తేదీ వరకు అంటే మేము 30 రోజులు రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకున్నాం సార్. ఇందులో భాగంగా కదిరి పట్టణంలో కొన్ని స్కూల్స్, మన కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, అదేవిధంగా మా ఆఫీస్ నందు కూడా మేము ఒకరోజు 10వ తారీఖున డ్రైవర్లకు మెడికల్ క్యాంపు పెట్టాం సార్. మరియు మనకు మన కదిరి ప్రాంతానికి సంబంధించి నల్లచెరువు, నల్లమడ, ఓడిసి, తర్వాత ఎన్పి కుంట, గాండ్లపెంట, మిగతా మండల హెడ్ క్వార్టర్స్లో కూడా అందరికీ స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు, అదేవిధంగా డ్రైవర్లందరూ కూడా రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, వాటిపైన నివారణ చర్యలు ఏమేమి తీసుకోవాలని కూడా వివరంగా మా సీనియర్ ఆఫీసర్ వరప్రసాద్ సారు కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల సెలవు పెట్టినారు సార్. సార్ వారు మా motor vehicle inspector, assistant inspector Rajesh కూడా, వీళ్ళందరూ కూడా మేమందరం కూడా ఈ 30 రోజులు ఈ రహదారి భద్రత మీద అన్ని క్షుణ్ణంగా పీపీటీ రూపంలో కూడా కొన్ని స్కూల్స్లో, కాలేజీల్లో కూడా మేము రహదారి భద్రత నివారణకు సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ వీడియోలు కూడా వాళ్లకు అవన్నీ చూపించి అవగాహన చేశాం సార్. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే సార్కి, అట్లాగే మన ఆర్డీఓ సార్ గారికి, మిగతా ముఖ్య అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమావేశం వచ్చినటువంటి మీ అందరికీ కూడా డ్రైవర్లకు, షోరూమ్ వాహన యజమానులకు, సిబ్బందికి, మీడియా మిత్రులందరికీ కూడా నేను ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సార్ వారిని, ఎమ్మెల్యే సార్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ యొక్క రోడ్డు భద్రతతో భాగంగా ప్రజా ముఖ్యంగా ప్రాణి నష్టము, ఆస్తి నష్టం జరగకుండా ఏర్పాటు చేసిన మాసోత్సవాలకి విచ్చేసిన మన శాసనసభ్యులైన ప్రసాద్ సార్కి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే కార్మిక సిబ్బందికి, వివిధ యాజమాన్య వ్యాపార సంస్థలు వచ్చిన వాళ్ళందరికీ కూడా, అలాగే పాత్రికేయులు మన మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నామండి. సార్ చెప్పినట్టుగా ఏ ప్రతి వ్యక్తికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. తను చేసిన ప్రతి పనిలో కూడా తన కుటుంబాన్ని, తన సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే, మీ ధర్మం మీరు సక్రమంగా నిర్వహించినట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగవండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇదేదో అట్టహాసంగా ఒకరోజు జరిగే కార్యక్రమం అనుకోవద్దు. మీ గురించి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి మీకు తెలియజేస్తున్నారు అంటే అది కుటుంబం కాదు. మీ కుటుంబం మీరు ఎప్పుడైతే దృష్టిలో పెట్టుకుంటారో ప్రతి వాళ్ళ కుటుంబం కూడా బాగానే ఉంటుంది. చాలా మంది ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇలా చాలా విచిత్రంగా వెళ్తూ ఉంటారు. సెల్ ఫోన్ ఇలాగా దగ్గర పెట్టుకుని వంగి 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 ఇలా తిరుగుతూ వెళ్తూ వెళ్తుంటారు. అట్లాంటి సందర్భంలో కూడా ఆటోలు కొన్ని డ్రైవర్స్ ఎవరైనా సరే వీలైనంత వరకు కూడా భద్రతని మీరు పాటిస్తూ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ యొక్క ముఖంతో నవ్వుతూ బయటకు వస్తున్నప్పుడు ఎలా అయితే నీ పిల్లలకి, నీ భార్యకి, నీ అమ్మకి కనబడతావో మళ్ళీ అదే ముఖంతో మళ్ళీ వెనక్కి రావాలి. అర్థమైందండి? మీరు ఒక్కసారి వెళ్ళారంటే ఇంట్లో తప్పు తప్పు ఆడుకుంటారు గుండె. ఏ రకమైన ఫోన్ వచ్చినా సరే భయం వేస్తుంది, ముందు భయంతో వస్తుంది ఫోన్. మరి మన చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ టెలిగ్రాఫ్ వచ్చిందంటే టెలిగ్రాఫ్ భయపడేవాళ్ళం, అమ్మ ఏదో ఏమైనా వచ్చిందిరా బాబు అన్నట్టు. సో రాత్రి 2 తర్వాత ఫోన్ వచ్చినా, ఒకవేళ ఒక కార్మికుడి ఇంట్లో ఫోన్ వచ్చినా సరే సంతోషంగా తీయగలరు. అలాగే చూసారా మనకి ఏదైనా ఒక ఆర్మీలో పనిచేసే ఒక ఫోన్ వచ్చింది అనుకోండి, ఎంత భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తారు తెలుసండి. అంటే మీకు ఇవన్నీ కూడా సెన్సిటివ్ పాయింట్స్ అనిపిస్తాయి. కానీ ఒక్కసారి మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా బాధ్యతమైన పౌరుడిగా, మంచి సిటిజన్ గానే వ్యవహరిస్తూ ఇక మీద మారాలనుకున్నట్లు వివేకానంద స్వామి చెప్పినట్టు ఒక్క రాత్రి చాలు, మనం ఒక మనసు, ఒక పూట చాలు, ఒక క్షణం చాలు. ఈ క్షణమే ఈ రోజే, ఈ రోజు మన ఎమ్మెల్యే గారు చెప్పారనో లేకపోతే నేనేదో చెప్పానో కాదు, మీరు మీ యొక్క కుటుంబాన్ని, మీ యొక్క సమాజాన్ని మీ యొక్క దృష్టిలో ఉంచుకుని మీ పిల్లల గురించి అయినా మంచి భవిష్యత్తు అందించాలి ఉద్దేశంతో మీరు ముందు అడుగు వేసి ఈ రోజు ఒక చక్కని నిర్ణయం తీసుకుంటారని ఉద్దేశపెట్టుకోండి. ముఖ్యంగా మాదకద్రవ్యాలు, మత్తు పదార్థాలు వాడి మాట ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ మీద వెళ్ళకండి. మీరు ఎంత చక్కగా భగవంతుడు ఇచ్చిన ఆ శరీరం రూపం ఎలా ఉందో దాన్ని ఒక అంగవైకల్యంగా మార్చుకోవద్దు. మీరు మీ వల్ల ఆర్థిక నష్టము, స్వాతంత్రత కోల్పోయిన కుటుంబంలా ఉండిపోయి మీ మీద జాలి చూపే పరిస్థితి మీరు తీసుకురావద్దు. మీ జాలి అనేది ఎలా ఉండాలంటే మీ యొక్క జీవన విధానం పైన ఉండాలి తప్ప మీరు స్వయం కృపాతో వచ్చే జాలి అనేది మీకు అది నిర్లక్ష్యమైన ధోరణితో అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇక్కడ ఎవరైతే బైక్ నడుపుతున్నారో, not only drivers అనే కాదు, యూత్ కూడా చాలా మంది ఉన్నారు. ఆ యూత్ ఎవరైనా ఒక అమ్మాయి ఎవరు బ్యాక్ సైడ్ ఉన్నట్లయితే చిర్రని కొంచెం అక్కడికి వెళ్తారంటే 60-70 వెళ్ళిపోయి తర్వాత నేను ఆర్టీఓ చూస్తాను. మా ఆర్టీఓ దగ్గరలోనే సుమారు 9 యాక్సిడెంట్లు జరిగాయట, నాకు తెలియదు ఆ విషయం. దయచేసి అక్కడ ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఏమైనా గుంతలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే రోడ్డు కరెక్ట్ గా ఉందా లేదా, అన్ని కరెక్ట్ గా మీరు మీ యొక్క చేతనత్వాన్ని కోల్పోకుండా, మీ యొక్క దాన్ని ఏమంటారంటే జ్ఞాన విచక్షణ కోల్పోకుండా మాత్రమే రోడ్డు మీద ప్రయాణించండి. కుటుంబాన్ని, సమాజాన్ని, మీ యొక్క చుట్టూ ఉన్న ప్రపంచానికి ప్రేమిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నమస్కారం చేస్తాను. Thank you.
మాసోత్సవాలు అనే ఒక కార్యక్రమము రాష్ట్ర ప్రభుత్వం గడిచిన నెల జనవరి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపాలా అని చెప్పేసి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, నాతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, విచ్చేసినటువంటి వ్యాపారస్తులకి, అదేవిధంగా ఆ వ్యాపార సంస్థలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, మెకానిక్స్కి, ఆటో డ్రైవర్స్కి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ప్రతి మనిషి జీవితం కూడా వాళ్ళ కుటుంబానికి విలువైంది. దీనికి ముఖ్యమంత్రి అని, ప్రధానమంత్రి అని, రాష్ట్రపతి అని తేడా ఉండదు. రాష్ట్రపతి జీవితం ఎంత ఈ దేశంతో పాటు ఆయన కుటుంబానికి ఎంత ముఖ్యమో, మీ ప్రతి ఒక్కరి జీవితం కూడా మీ కుటుంబానికి అంతే ముఖ్యము. జీవితంతో పాటు జీవితాన్ని నడిచేటువంటి విధానం, జీవితాన్ని అనుభవించేటువంటి విధానం, ఆరోగ్యంగా నా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఆలోచన శక్తి ఇవన్నీ కూడా ఎక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితులు అక్కడ ఉండి ఆరోగ్యంగా ముందుకు పోగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాం. ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని సృష్టించుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఏమారుతూ ఉంటాం. అందులో ఈ మధ్య ఫోన్లు వచ్చినాక ఇంకా ఫ్యాషన్ అయిపోయింది. ఓ పక్క ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటారు. దీంతో యాక్సిడెంట్ అవుతుందో లేదో కానీ over a period of time మీకైతే స్పాండిలైటిస్ అయితే గ్యారెంటీ వస్తుంది. సోదరుడు నవ్వుతున్నాడు, మొన్నటి వరకు కాలర్ వేసుకుంటాను. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలోనే కాదు, జీవితాన్ని కాపాడుకోవడంలో కూడా మన స్వీయ భద్రత అనేది మనకు మనము ఏదో మోటార్ వెహికల్ యాక్ట్ ఉందనో, లేదు పోలీస్ వాళ్ళు గమనిస్తారనో, లేదు అధికారులు ఏదైనా జరిమానా విధిస్తారనో కాకుండా ఒకసారి వాహనాన్ని నడిపేటప్పుడు మీ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకోండి, మీ జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి, మీకు ఉన్నటువంటి బాధ్యతలు గుర్తు తెచ్చుకోండి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడం అనేది ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వము. అది జీవితంలోనే కాదు, వాహన చోదకంలోగానే కాదు, ప్రతినిత్యం కూడా ఎప్పటికప్పుడు అసర్టివ్గా ఉండడం అనేది ఒక మనిషికి మంచి జాతికి ఉన్నటువంటి ఒక లక్షణం. ఆ మంచి జాతిలో మనం ఉండాలనే ఆలోచనతో అయినా మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ బాధ్యతలు కానీ మీ వ్యక్తిగత జీవితం కానీ ఇబ్బంది పడకుండా ఆలోచన చేసుకోండి. మీలో చైతన్యం నింపడానికి ఒక కార్యక్రమం చేస్తున్నాం కానీ మీరు ఇది ఒక ఐవాష్ కిందనే చూసుకొని మళ్ళీ మర్చిపోద్దండి. ఏదో కంటి తుడుపు చర్య కింద మా వాళ్ళు ఫ్లెక్సీలు వేస్తున్నారు, ఒక ప్రోగ్రాం పెడతారు, పైన నుంచి మీరు చేసినారా లేదా అని అడుగుతారు, ఈ డేటా పైకి పంపాల్సిన అవసరం అని వాళ్ళకు అనుకున్నా కానీ మీకోసం ఆలోచన చేసి ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, ఈ సమాజం హితం కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. కాబట్టి దీన్ని బాధ్యతాయుతంగా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరి జీవితం కూడా విలువైండేదే. ఒకరి జీవితం ఎక్కువ, ఒకరి జీవితం తక్కువ అనేది ఏమి ఉండదు. ప్రతి ఒక్కరి జీవితం వాళ్ళ కుటుంబానికి, ఈ సమాజానికి అత్యంత విలువైనది. కాబట్టి దాన్ని ఆరోగ్యకరంగా, ఆనందదాయకంగా చేసుకుందాము. ప్రమాదాల బారిన పడకుండా చూసుకుందాం. నిర్లక్ష్యపు ధోరణి వీడనాడదాం, అలసత్వాన్ని వీడనాడదాం. ఏదైతే రూల్స్ మనము పాటించాలో వాటన్నిటినీ పూర్తి స్థాయిలో పాటిద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ జీవితం విలువ తెలుసుకునే విధంగానే ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ జీవితం విలువను తెలియజెప్పేటువంటి పరిస్థితిలో భాగంగానే ఈ రకంగా మాసోత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకుండేది, డబ్బుతో కూడుకుండేది. కొద్ది వరకు సమయం కేటాయించడమే కాదు, డబ్బు కూడా ప్రభుత్వాలు కేటాయించి మీకోసం పనిచేస్తుందంటే మీ గురించి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వాల యొక్క ఉద్దేశాన్ని కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
క్రాసింగ్ వద్ద సరైన జాగ్రత్తలు పాటిస్తూ నిబంధనల ప్రకారం గేర్లో మాత్రమే మీ వాహనమును వాహనములకు ప్రాధాన్యతనిస్తూ వారికి దారిని వాహనమును పక్కకు తీసి ఆపవలెను. రహదారి భద్రతా సూచనలు పాటించండి, ప్రమాదాలు నివారించండి. ఇట్లు రవాణా శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
తెలుసు, అదే కూల్ డ్రింక్ తాగుతాడు.
జీవితంలో.
బాబా.